Praise the lord. చేరొచ్చిన మీకు అందరికీ ప్రభు యేసుక్రీస్తు శుభాలు తెలియజేస్తున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తుల కార్యము 23వ అధ్యాయము 21వ వచనం. వారి మాటకు నువ్వు సమ్మతింపవద్దు, వారిలో 40 మంది కంటే ఎక్కువ మనుషులు అతని కొరకు పొంచి ఉన్నారు. Praise the lord.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు దివ్యనామంలో శాంతి టీవీలో ఆయన హెచ్చవలసి ఉన్నది, he must increase అనేటువంటి అనుదిన కార్యక్రమం వీక్షిస్తున్నటువంటి ఆత్మీయ బంధువులారా, మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మరొక పర్యాయము దేవుని వాక్యాన్ని చేతపట్టుకొని మీ దగ్గరికి రావడానికి ప్రభువు నాకు సాయం చేశాడు. మనం అపోస్తుల కార్యములు ధ్యానిస్తూ ఉన్నాం. ప్రభు కృపను బట్టి 22 అధ్యాయాలు ముగించుకున్నాం. 23వ అధ్యాయం కూడా ముగించుకోబోతున్నాం. ఇప్పటి వరకు ప్రభు కృపను బట్టి ఒక 28 సందేశాలు, 35 వచనాలు ఉన్నటువంటి ఈ అధ్యాయంలోంచి 28 సందేశాలు ఇవ్వడానికి ప్రభు సాయం చేశాడు. ఇంకా 1 or 2తో మనం ముగించేసుకొని 24వ అధ్యాయంలో మనం వెళ్ళబోతున్నాం. నూతనమైన నెలలో మనం ప్రవేశించబోతున్నాం. అందును బట్టి నేను ప్రభు నామాన్ని మహిమపరుస్తున్నాను. మనకెవరో ఒకరు సహాయం చేసేవాళ్ళు కావాలని మనం కోరుకుంటాం, తప్పేం లేదు. హెల్పర్స్ కావాలి. ఆదిలో ఆదాము ఒంటరి వాడుగా ఉన్నాడని, తోటను సేద్యపరిచేటువంటి పని చిన్న పనేం కాదు, అది చాలా పెద్ద పని అని, అది సూక్ష్మ కార్యం కాదు, అది స్థూల కార్యం అని భావించి సృష్టికర్త అతనికి సాటి అయినటువంటి ఒక సహాయాన్ని అందించాలని, ఒక హెల్పర్ని, ఒక హెల్ప్ మేట్ని అందించాలని, హెల్ప్ మేట్ కావచ్చు, హెల్ప్ మీట్ కావచ్చు, అందించాలని దేవుడు అనుకున్నాడు. దేవుడు అందించాడు, అది వేరే విషయం. మనకు సహాయకులను ఇవ్వాలి. ఆరంభ దినాల్లో నేను ఒంటరిగా పరిచర్య చేశాను ఓ 10-15 సంవత్సరాల వరకు. ఇక తర్వాత సహాయకుల యొక్క, అసిస్టెంట్స్ యొక్క అవసరం ఏర్పడింది.
కాదా? ఆరంభంలో పౌలు ఒక్కడే లేతే బర్నబాతో కలుసుకున్నాడు. పౌలు యొక్క టీంలో మెంబర్స్ మారుతున్నారు. కొన్నిసార్లు బర్నబాతో ఉన్నాడు, తర్వాత యూదాతో ఉన్నాడు, తర్వాత శీలాతో ఉన్నాడు, తర్వాత తిమోతితో ఉన్నాడు. ఇలా పౌలును మనం చూస్తున్నాం. సహాయకులు ప్రభు కృపను బట్టి ఇప్పుడు నాకు ఒక సహాయ కాపరులు అనబడిన వాళ్ళు, సహాయ సువార్థికులు అనబడి 10 మంది వరకు ఉన్నారు. అనగా పరిచర్య విస్తరించింది. సహాయకులు లేని ఒకళ్ళ సంఘం పెద్దది కానప్పుడు, పరిచర్య విస్తరించినప్పుడు ఇంతమంది యొక్క అవసరత లేదు. యేసు ప్రభు ఒక్కడిగా పరిచర్య చేయలేదు, 12 మందితో కలిసి పరిచర్య చేశాడు. 12 మందితో కలిసి చేసే పరిచర్య ఎక్కువగా ఉంటుందని ఆయనకు తెలుసు. ఇశ్రాయేలు దేశాన్ని మొత్తాన్ని 3.5 సంవత్సరాల్లో కవర్ చేయాలంటే ఆయనకు ఒక ప్లాన్ ఉంది. యూదయ గలిలయ మధ్యలో, అనగా ఉత్తర దక్షిణ మరియు మధ్య ఇశ్రాయేల్ని కవర్ చేస్తూ, అలాగనే ఆయన తూర్పు పడమట, తూర్పు ఇశ్రాయేలు పశ్చిమ ఇశ్రాయేలు గురించి వాటి గురించి ఆయన ఆలోచించలేదు. ఇజ్రాయెల్ దేశాన్ని మ్యాక్సిమం కవర్ చేయాలి, కవర్ చేసేసాడు ఆయన. దానికి సహాయకులు కావాలి, సహాయకులు దొరికారు. తాను యెరూషలేములో జయప్రవేశం చేయాలి, ఒక గాడిద లేదా ఒక గాడిద పిల్ల కావాల్సి వచ్చింది. దానికి ఇద్దరు శిష్యుల్ని పంపించాడు, వెళ్ళండి, వెళ్ళి తీసుకొనండి. వాళ్ళు తీసుకొచ్చారు. మనకు జీవితంలో ప్రతి స్థాయిలో, ప్రతి మెట్టులో, ప్రతి రంగం, ప్రతి సమయంలో మనకు ఎవరో ఒకరు సహాయకులు కొంతమంది ఉంటారు. 2004 సంవత్సరంలో, అనగా 20 సంవత్సరాల క్రితం నేను నెల్లూరు వచ్చాను. నెల్లూరు వచ్చినప్పుడు నేను ఒంటరివాడిగా ఉన్నాను. సంస్థను వదిలిపెట్టేశాను. నేను 7 సంవత్సరాలు పనిచేసిన ఒక సంస్థను వదిలిపెట్టేసి నేను ఒంటరివాడిగా ఉన్నాను. ఒక ప్రభు నాకు ఎక్కడి నుంచైనా సహాయం కావాలి, ఆత్మీయ సహాయం కావాలి, ఆర్థిక సహాయం కావాలి అని ఇలా నేను ఆలోచిస్తూ ఉన్నాను. నేను ప్రభు మెల్లగా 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 20 సంవత్సరాల కాలంలో దేవుడు ఎన్నో కార్యాలు చేశాడు. దేవుని స్తోత్రం. ఎందుకు చెప్తున్నానంటే మనకు కొంతమంది సహాయకులను దేవుడిస్తాడు. సహాయకుల వలన సేవ ముందుకు సాగాలి కానీ సేవ ఆగిపోకూడదు. ఆరంభంలో కొంతమంది యవనస్తులు నాతో ఉన్నారు. బైబిల్ స్కూల్కి పంపించిన వాళ్ళని నాతో పాటు 1-2 సంవత్సరాలు ఉంచుకున్నాను. తర్వాత మళ్ళీ వాళ్ళని పంపించేశాను, వేరే వాళ్ళు తీసుకొచ్చాను. ఇలా వీళ్ళ ద్వారా కొన్ని సమస్యలు వచ్చాయి. సహాయకుల ద్వారా కొన్ని సమస్యలు రాక మానవు. కానీ ఆ సమస్యల్లో కూడా ఎదుర్కొని నిలబడడానికి ప్రభు సాయం చేశాడు. కొంతమందికి లిఫ్ట్ కావడానికి, కొంతమందికి సపోర్ట్ చేసాం, కొంతమంది బూస్ట్ చేసాం. అంతవరకే మన వల్ల అయిన సహాయం మనం చేయడమే.
నేను చాలామందికి సహాయకుడిగా ఉన్నాను, ప్రభు నాకు సహాయకులను ఇచ్చాడు. మనం సహాయాన్ని విత్తితే సహాయాన్ని పొందుకుంటాం. ఒకవేళ భౌతికమైన సహాయాన్ని విత్తితే బ్యూలా దేశపు అనగా పరలోకపు సహాయాన్ని మనం పొందుకుంటాం. మనము ఆత్మ సంబంధమైనది విత్తుతున్నాం, శరీర సంబంధమైనది కోసుకుంటున్నాం. ఎటువంటి ఉద్యోగం లేదు, కానీ ఆత్మ సంబంధమైనది విత్తుతున్నాం. ఆదివారం, శుక్రవారం, శనివారం ఆయా సమయాల్లో టీవీలో అక్కడ ఇక్కడ. ఇక కోసుకునేదంతా భౌతికంగా కోసుకుంటున్నాం. అంటే ఆత్మీయంగా కోసుకోకూడదని కాదు. మందను కాస్తున్నప్పుడు మందపాలు వస్తున్నట్లుగా, తోటను వేసినప్పుడు తోట పండ్లు వచ్చినట్లుగా, ఈ పరిచర్యలో సోయింగ్ అండ్ రీపింగ్ అనే ప్రిన్సిపల్, ఈ ఆత్మీయ ప్రిన్సిపల్తో సోయింగ్ అండ్ రీపింగ్ అనే ప్రిన్సిపల్ని కొంతమంది ఆధారంగా చేసుకుని ప్రజల నుంచి డబ్బులు లాక్కుంటున్నారు, దోచుకుంటున్నారు, దోపిడీ చేస్తున్నారు, జలగల్లాగా రక్తం పీలుస్తున్నారు. అది వేరే విషయం. మనకు సహాయకులు కావాలి, సహాయకుల్ని దేవుడు ఇస్తాడు. దేవుని సేవ అనేది వన్ మ్యాన్ షో కాదు, అది ఏకపాత్రాభినయం కాదు, అది ఒక టీం వర్క్. యేసుప్రభు మినిస్ట్రీ టీం వర్క్, పౌలు యొక్క మినిస్ట్రీ టీం వర్క్, కొత్త నిబంధన పరిచర్య అంతా టీం వర్క్. ఆ టీంలో టీం అంతటికి అదృశ్యమైన వ్యక్తిగా, అదృశ్యమైనటువంటి నాయకుడిగా ప్రభు ఉంటాడు. ఇశ్రాయేలు ప్రజలకు అదృశ్యమైనటువంటి రాజుగా ఆయన కొంతకాలం ఉన్నట్లుగా, తర్వాత అక్షరార్థమైనటువంటి భౌతికమైన రాజులు ఉన్నారు, అది వేరే విషయం లేండి. సౌలుతో ఆరంభమై దావీదు, ఇలా వేరు వేరు వ్యక్తులు తయారైపోయారు. నిన్న మనం సహాయకుల గురించి మనం ఆలోచించాం. పౌలు జీవితంలో ఇంచుమించు 6 మంది సహాయకుల్ని మనం ఆలోచించాం. ఒక అధ్యాయంలోని 23వ అధ్యాయంలోనే శత్రుత్వం పెరిగిపోతున్నప్పుడు, శత్రువులు పెరిగిపోతున్నప్పుడు, శత్రువుల మధ్యలో శత్రువుల ఎదుట భోజనపు బల్లను సిద్ధపరచగలిగిన దేవుడు శత్రువులు పెరుగుతూ ఉండగానే సహాయకుల్ని పెంచుతూ ఉన్నాడు. అపవాది శత్రువులను తయారు చేస్తున్నప్పుడు, శత్రువులను మన మీదకి పొంచి ఉంచేటట్లు చేస్తున్నప్పుడు, మన మీదకి దాడి చేసేటట్లు చేస్తున్నప్పుడు దేవుడు సహాయకుల్ని, స్నేహితుల్ని తయారు చేస్తున్నాడు. కొంతమంది శత్రువుల్ని మిత్రులుగా మారుస్తున్నాడు. ఆ రోజు మీ గురించి అపార్థం చేసుకున్నామండి, ఇప్పుడు మాకు అర్థమైంది, we are wrong అనేటువంటి సంగతి మాకు అర్థమైంది. We will come back to you. తప్పిపోయిన కుమారులు వచ్చినట్లుగా మీ దగ్గరికి తిరిగి వస్తాం అని కొంతమంది వస్తారు. ఒకటి, దగ్గర నిలిచి ఉన్నవారు పౌలు గారిని కొద్దిగా కరెక్ట్ చేస్తున్నారు. వెంటనే నోటి మీద కొట్టమనగానే వెంటనే తొందరపడి కొట్టలేదు వాళ్ళు. హలో, ప్రధాన యాజకుడితో అలా మాట్లాడడం ఏంటండి?
చదువుకున్న వాళ్ళలాగున్నావు, అతి విద్య వలన నీకు వెర్రి పట్టిందో లేదో మనకు తెలియదు, అతి విద్య ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది, అతి విద్య వలన ఈ ఆవేశం వచ్చిందా? కాబట్టి ఒక పని చేద్దాం, వద్దు ఈ పని ఏం చేయొద్దు, ఇంకొకసారి ఇలా మాట్లాడొద్దు, ఇప్పటికి మేము వదిలేస్తున్నాం, ఇంకోసారి కాని మాట అనబడినది ఏదైనా పలికావో ఒప్పుకోం మేము. ప్రధాన యాజకుడు ఎంత హర్ట్ అయింటాడు, ఎంత అఫెండ్ అయింటాడు అని వాళ్ళు ఒక టీచింగ్ ఇచ్చినట్లుగా వెళ్ళేసరికి వెంటనే మీరు చెప్పిన మాట వాక్యానుసారంగా ఉంది, మీ మాట మీ వాక్కు వాక్యము రెండింటిని నేను టాలీ చేసుకున్నప్పుడు నాకు అర్థమైన విషయం, నేను కాస్త తొందరపడ్డానేమో. తొందరపడకుండా ఎలా ఉంటారు? సిలువలో వేలాడుతున్న వాళ్ళు, రోమీయులు కఠినమైన సిలువ శిక్షణ విధించినప్పుడు సిలువలో వేలాడే వాళ్ళు రకరకాలుగా దూషిస్తూ ఉంటారట. ఆ బాధకి రోగంతో ఉన్నవాడు ముక్కుతూ మూలుగుతూ ఉంటాడు. ఎందుకు ముక్కుతున్నావు, ఎందుకు మూలుగుతున్నావు అని మనం ప్రశ్నించకూడదు. కొన్నిసార్లు ఏ హాస్పిటల్కి వెళ్తే రోగులుగా ఉన్నవాళ్ళు ఎక్కువగా మాట్లాడేస్తుంటారు, ఏదో చెప్పుకోవాలని ప్రయత్నం చేస్తారు కాదా? స్తోత్రం. వాళ్ళు మాట్లాడినివ్వండి, డాక్టర్ చెప్తారు వాళ్ళు ఎక్కువ మాట్లాడకూడదు అని వాళ్ళు చెప్తారు డాక్టర్లు. అయినప్పటికీ ఈ రోగి మాత్రం వీలంతవరకు మాట్లాడడానికి ప్రయత్నం చేస్తాడు. కొన్నిసార్లు మాటలు మాట్లాడితే కొద్దిగా రిలాక్స్ అయిపోతాం, కొద్దిగా భారం దిగినట్టు ఉంటుంది. అవతల వ్యక్తి ఆ మాటలను అర్థం చేసుకున్నాడు, దేవుని స్తోత్రం. తర్వాత 23వ అధ్యాయంలో కొంతమంది లేచారు. ఎవరు అంటే పరిసయ్యుల పక్షముగానున్న శాస్త్రుల్లో కొందరు, పరిసయ్యుల విరోధముగా ఉన్నవాళ్ళు కాదు, పరిసయ్యుల పక్షముగా ఉన్నవాళ్ళు కొందరు లేచి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మన కొరకు కొందరు లేస్తారు, మన కొరకు కొందరు కొన్ని ఆలోచనలు ఇస్తారు, మన కొరకు సమాచారాన్ని తెలుసుకుంటారు, మన కొరకు మన పక్షాన మాట్లాడతారు, మన పక్షాన ఏదో ఒకటి చేస్తారు. నీకోసం నా కోసం ఎవరో ఒకరు ఏదో ఒకటి చేసే విధంగా దేవుడు కొంతమందిని, ఏ మనుషుడు నమ్మదగిన వాడు కాదు అని అనుకున్నాను అని కీర్తనాకారుడు అన్నాడు. ఎప్పుడు నేను తొందరపడిన వాడినై. తర్వాత నిదానంగా ఆలోచించి చూస్తే నమ్మదగిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. అందరూ మోసగాళ్ళు కాదు, కొంతమంది నమ్మదగిన వాళ్ళు ఉన్నారు. దేవుని ఏ మనుషులు నమ్మదగిన వాడు కాదు అంటున్నప్పుడు మెజారిటీ ఆఫ్ the people అనగా ప్రజలలో అత్యధిక సంఖ్యాకులు, లేకపోతే అధికంగా వాళ్ళు ఇలాంటి వాళ్ళే అని అర్థం చేసుకోవాలి.
తర్వాత సహస్రాధిపతి కూడా ఒక సానుభూతి చూపించినట్లుగా, ఈ 40 మంది పడితే వీళ్ళు సస్తారు, ఇతను ఇక్కడికే సమాజ మందిరంలోనే లేకపోతే ఈ సభలోనే సమాధి అవుతాడు, వీడు శవమైపోతాడు. అతన్ని డిఫెండ్ చేశాడు. అతడు సంహరించబడకూడదు అని భావించాడు. తర్వాత ప్రభు సాయం చేశాడు. ఆయన సంభాషించే సహాయం చేశాడు. ఇదిగో ధైర్యంగా ఉండు, don't worry about this people, ప్రభువే నా సహాయకుడు, నరులేమీ చేయగలరు, పరిశీలనలు ఏం చేయగలరు, సద్దూకైలు ఏం చేయగలరు, శాస్త్రులను ఏం చేయగలరు, రోమీయులను ఏం చేయగలరు, దగ్గర నిలిచిన వాళ్ళు ఏం చేయగలరు, ఒట్టు పెట్టుకున్న వాళ్ళు నన్ను ఏం చేయగలరు, ఏం చేయగలరు వీళ్ళు? ఏం చేయలేరు, నథింగ్. యెహోవా మన పక్షమునుగా, దేవుడు మన పక్షమునుగా, మనకు విరోధి ఎవరు? దేవుని స్తోత్రం, హల్లెలూయా. తర్వాత మేనల్లుడు, సొంతవాడు, స్వకీయుడైన వాడు, వాడెప్పుడూ ఈ విషయాల్లో జోక్యం చేసుకోలేదు. పౌలు యొక్క పరిచర్యలో వాడు ఎంతమంది ఎక్కడ కనిపించ, పౌలు యొక్క మేనల్లుడు కూడా పరిచర్యను గురించిన సేవను గురించి ఆసక్తి ఉంటే బర్నబా యొక్క మేనల్లుడి దగ్గరికి వెళ్ళిండేవాడు కాదు. చివరికి పౌలు యొక్క బర్నబా యొక్క మేనల్లుడు గురించి మార్కుని వెంట పెట్టుకుని రమ్మన్నాడు. కానీ ఆ రోజు నాకు జైల్లో ఉన్నప్పుడు నాకు సాయం చేసిన నా మేనల్లుడు ఉన్నాడే, వాడిని పిలవండి, పిలిపించండి ఆయన అనలేదు. అకస్మాత్తుగా మెరుపులాగా మెరిసినటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తి ఆయన వచ్చాడు, కలిశాడు, వెళ్ళిపోయింది. అక్కడితో ఆయన రోల్ అయిపోయింది. పౌలును సంరక్షించడంలో తనదంటూ ఒక చిన్న పాత్ర ఉంది కాబట్టి ఆ పాత్ర నిర్వహించాడు. తర్వాత శతాధిపతి పౌలు పిలిస్తే దగ్గరికి వెళ్ళి సహస్రాధిపతి దగ్గరికి చిన్నవాడిని పంపించి సహాయం చేశాడు. అది పెద్ద సహాయం కాకపోవచ్చు, అదేమో ఆర్థిక సహాయం కాకపోవచ్చు, అయినప్పటికీ అత్యవసరమైన సహాయము. ఆ సహాయము జరగడం ద్వారా ఏదో ఇన్ఫర్మేషన్ సహస్రాధిపతి దాకా వెళ్ళింది. సహస్రాధిపతి కొద్దిగా ప్రత్యేకమైన విధానంలో డీల్ చేశాడని మనం అర్థం చేసుకోవచ్చు. సహాయకులు ఉన్నారు. సహాయకులు లేని చోట, సహాయకులు లేక ఎడారిగా మారబడినటువంటి పరిస్థితుల మధ్యలో నీటి ఊటలుగా దేవుడు కొంతమంది సహాయకుల్ని మనకు అనుగ్రహిస్తాడు. మనకెవ్వరూ లేరు, మన పక్షాన మాట్లాడేవాళ్ళు లేరనుకుంటారు, కానీ మన పక్షాన మాట్లాడేవాళ్ళు ఉన్నారు. యోబు పక్షాన మాట్లాడేవాళ్ళు ఎవరూ లేరు. యోబు భార్య లేదు, బిడ్డలు లేరు, బిడ్డలు పోయారు 10 మంది. ఇక వచ్చిన ముగ్గురు స్నేహితులు ఉన్నారంటే వాళ్ళు 7 రోజులు మౌనంగా ఉన్నారు. 8వ రోజు నోరు తెరిచి నిందలు వేయడం ఆరంభించారు, రాళ్ళు వేయడం ఆరంభించారు.
నా పక్షాన వాదించేవాడు, నా సాక్షి అయిన వాడు పరమందున్నాడు. నా సాక్షులు మీరు కాదు, మిమ్మల్ని సాక్షులుగా నేను భావించడం లేదు. నా సాక్షి అయిన వాడు పరమందున్నాడు. మన సాక్షి, మన అసలు సిసలైన సాక్షి పరలోకంలో ఉన్నాడు. భూలోకంలో అబద్ధ సాక్షులు అనేకులు ఉన్నారు, కానీ మన సాక్షి అయిన వాడు పరలోకంలో ఉన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వీటి గురించి మనం నిన్న ఆలోచించాం. రండి, మన సమయం కొద్దిగా ఉంది కనుక ఈ దినము కొరకే ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తుల కార్యములు 23వ అధ్యాయము 21వ వచనం.
వారి మాటకు నీవు సమ్మతించవద్దు. వారిలో 40 మంది కంటే ఎక్కువ మనుషులు అతని కొరకు పొంచి ఉన్నారు.
నేను కూడా చదువుతున్నాను, తర్వాత వాడుక భాషలో కూడా చదువుకుందాం. అపోస్తుల కార్యములు 23వ అధ్యాయము 21వ వచనం. స్తోత్రం. Don't believe them because they have 40 men lying in wait to ambush Paul. These men have sworn an oath not to eat or drink until they have killed him. They are all waiting for you to agree to their request so they can carry out their plot. Don't believe them. స్తోత్రం. అక్కడ రాయబడిన మాట తెలుగులో సమ్మతించవద్దు. అయ్యగారు, సార్, పెద్దవారు, అంకుల్ గారు, ఈయన చిన్నవాడు కాబట్టి ఆ పెద్ద ఆయన్ని సార్, కమాండర్ గారు, మిలిటరీ కమాండర్ గారు, సార్, వారి మాటకు సమ్మతించవద్దు. వారి మాట ఏంటి? వారు చెప్పేటువంటి మాట బాగా ఉండొచ్చు, ఆ మాట వెనుక ఉద్దేశం సరికాదు. ఆ మాట వెనుక ఉన్న ఉద్దేశం, మాట మంచి మాటే, కానీ దాని వెనుక ఉన్న ఉద్దేశం చెడ్డది. కాబట్టి సమ్మతించొద్దు. సమ్మతిస్తారేమో, సమ్మతించొద్దు. Don't believe అంటే నమ్మొద్దు. వాళ్ళు నమ్ముతారేమో, యూదులు నమ్ముతారు. రోమీయుడు వైండి నువ్వు యూదుడు నమ్ముతున్నావా అని కాదు దీని అర్థం. రోమీయుడు యూదుడు నమ్మకపోవచ్చు, యూదుడు రోమీయుడు నమ్మకపోవచ్చు, సమరేయుడు యూదుడు నమ్మకపోవచ్చు, యూదుడు సమరేయుడు నమ్మకపోవచ్చు, ఒకరినొకరు నమ్మకపోవచ్చు. నమ్మకాలు కోల్పోతున్నాం ఈ రోజుల్లో. ఒకరి మీద ఒకరి నమ్మకాలు లేవు. నమ్మకాలు ఒమ్మైపోతున్న రోజుల్లో కూడా ఉన్నాం. Don't believe them. Don't believe this 40 plus people. Don't believe this Jewish people. నేను యూదుడిని అయినప్పటికీ వీళ్ళని నమ్మొద్దు, మా వాళ్ళని నమ్మొద్దు, బయట వాళ్ళని నమ్మొద్దు అని కాదు, మా వాళ్ళని నమ్మొద్దు. చదువుదాం వాడుక భాషలో. స్తోత్రం.
వాళ్ళు విజ్ఞాపనను అంగీకరించకండి.
వారి విజ్ఞాపనను అంగీకరించ, వారి మనవిని లేకపోతే వారు చేసే అభ్యర్థనను అంగీకరించొద్దు.
40 కంటే ఎక్కువ మంది పౌలును పట్టుకోవడానికి కాచుకొని ఉన్నారు.
దేవుని స్తోత్రం.
ఏంటి దీని అర్థం? సమ్మతించవద్దు. మన టైటిల్ సమ్మతించవద్దు. ఏ విషయాల్లో మనం సమ్మతిస్తున్నాం? అన్ని విషయాల్లో సమ్మతిస్తున్నామా? సమ్మతించాల్సిన విషయాలు ఏంటి, సమ్మతించకూడని విషయాలు ఏంటి, ఇవన్నీ మనం ఆలోచించాలి. ఈ మాట చెప్పినప్పుడు అరామిక్ తర్జుమాలో కూడా don't believe them, నమ్మొద్దు. పైకి ఒకటి మాట్లాడి లోపల ఒకటి ఆలోచించే వాడిని నమ్మడానికి వీల్లేదు. పైన దాతృత్వం చేస్తున్నవాడిగా, సత్క్రియలు చేస్తున్నవాడుగా కనిపించి ఆంతర్యములో లెక్కలేసేవాడిని నమ్మొద్దు. దేవుని స్తోత్రం. సామెతల గ్రంథంలో ఉన్న మాట నేను ఇప్పుడు దానిలోకి వెళ్ళలేదు. Don't listen to them, Good News ట్రాన్స్లేషన్లో రాయబడింది. వాళ్ళతో సమ్మతించొద్దు అంటే దాని అర్థం వాళ్ళ మాట వినొద్దు, వాళ్ళ నమ్మొద్దు, వాళ్ళ మాట వినొద్దు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇంగ్లీష్ స్టాండర్డ్ వర్షన్ అనే బైబిల్లో ఉన్నటి తర్జుమాలో don't be persuaded by them, వాళ్ళ చేత ఒప్పించబడవద్దు, వాళ్ళకు సమ్మతించవద్దు, వాళ్ళ మాట నమ్మవద్దు, అంతేకాకుండా వాళ్ళ మాట వినొద్దు, వాళ్ళ మాట చేత ఒప్పించబడవద్దు. కింగ్ జేమ్స్ వర్షన్కి న్యూ కింగ్ జేమ్స్ వర్షన్కి ఉన్నటువంటి తేడా, కింగ్ జేమ్స్ వర్షన్ వచ్చినటువంటి సుమారు 300 సంవత్సరాల తర్వాత న్యూ కింగ్ జేమ్స్ వర్షన్ వచ్చింది. అప్డేటెడ్గా కొద్దిగా ఎడిటింగ్ చేసి కొద్ది మార్పులు చేర్పులతో వచ్చింది. దాంట్లో రాబడి don't yield to them, వాళ్ళ వైపు మొగ్గు చూపించొద్దు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దీని గురించి అర్థం చేసుకోవడానికి నేను 4 విషయాలు నేను ఈ మాట ధ్యానిస్తున్నాను. నేను సమ్మతించాలా వద్దా, అది నా ఇష్టం, నా సొంత తీర్మానం. మధ్యలో నువ్వెవడివి, ఎవరు నువ్వు, who are you, ఓ చిన్నవాడివే కదా నువ్వు, ఆఫ్టర్ ఆల్ నీకేం అనుభవం ఉంది, నీకేం జ్ఞానం ఉంది అని. కానీ సహస్రాధిపతి ఏమనలేదు. ఏంటిదంతా? అతడు ఆలోచించడం ఆరంభించి ఒక చిన్నది చెప్పిన మాట ప్రకారము బయలుదేరి వచ్చాడే నయమాను. అమ్మాయి ఏదో చెప్తే నేను వెళ్ళడం ఏంటి, ఒక పని పిల్ల చెప్తే, ఒక దాసి చెప్తే, ఒక బానిస అమ్మాయి చెప్తే నేను వినడం ఏంటి అని అనుకోలేదు. వినదగునెవ్వరు చెప్పినా, ఎవరు చెప్పినా వినొచ్చు, తప్పేం లేదు. వినడం తర్వాత ఏదైనా విపరీతమైనది జరిగితే మనం ఏం చేయలేం. విన్న తర్వాత మంచిది జరిగిందనుకోండి, దేవునికి స్తోత్రం, స్తోత్రం. సమ్మతించవద్దు. అందరితో సమ్మతిస్తున్నామో, అందరితో ఏకీభవిస్తున్నామేమో, అందరితో కోయిన్సైడ్ అవుతున్నామేమో, అందరిని అంగీకరిస్తున్నామేమో, స్తోత్రం. అందరిని హక్కున చేర్చుకుంటున్నామేమో, అందరికీ ఆహ్వానం పలుకుతున్నామేమో.
స్తోత్రం. 4 విషయాలు ఈ మాటను సమ్మతించవద్దు అని చెప్పడాన్ని అర్థం చేసుకోవడానికి 4 మాటలు మీకు త్వరగా చెప్తాను, చదవండి. మొట్టమొదటి మాట ఆదికాండము 49వ అధ్యాయము 6వ వచనం.
నా ప్రాణమా వారి ఆలోచనలు చేరవద్దు, నా గణమా వారి సంఘముతో కలుసుకొనవద్దు.
నా ప్రాణమా, స్తోత్రం, హల్లెలూయా.
వారు కోపం
చాలండి. ఏంటట? యాకోబు 49వ అధ్యాయంలో ఆదికాండంలో తన 12 మంది కుమారుల యొక్క భవిష్యత్తును గురించి చెప్తూ తాను ప్రార్థన చేసుకుంటున్నాడు, తనతో తాను చెప్పుకుంటున్నాడు. నా ప్రాణమా యెహోవాను సన్నతించమని కాదు, నా ప్రాణమా నాలో నువ్వు ఎందుకు కుంగి ఉన్నావని కాదు, నా ప్రాణమా వారి ఆలోచనలో చేరొద్దు. Don't join with their counsel. వారి ఆలోచనలో చేరతావేమో, నో, వారి ఆలోచన మంచిది కాదు. షిమ్యోను లేవి అనేటువంటి వాళ్ళ ఆలోచన మంచిది కాదు. ఆ చంపాలనేటువంటి ఆ బలాత్కారపు ఆలోచన మంచిది కాదు. నా ఘనమా వారి సంఘములో చేరకు. వారికి ఒక సంఘం ఉందని కాదు, వారిద్దరికి ఒక సంఘం ఉంది, ఒక మందిరం కట్టుకున్నారు, వాళ్ళకు ఒక చర్చ్ ఉందని కాదు అని అర్థం. అనగా వాళ్ళిద్దరూ ఒక గ్రూప్గా వాళ్ళ యూనిటీ, వాళ్ళ యొక్క ఐక్యత, వాళ్ళ యొక్క ఆలోచన విధానాల్లో చేరొద్దు. వైలెంట్ ఐడియాస్లో వాళ్ళతో వైల్డ్ ఐడియాస్లో చేరొద్దు. యాకోబు వాళ్ళ ఆలోచనలో చేరకుండా తాను వేరుగా ఉన్నాడు. వాళ్ళ గద్దని గద్దించాడు. ఏం బాబు, ఏం చేస్తున్నారు మీరు, ఏంటి ఇదంతా? మనం పరదేశులుగా ఉన్నాం. మీ తాతయ్య అనేటువంటి అబ్రహాము తాతయ్య ఊరు దేశాన్ని వదిలిపెట్టాడు, మనం పరదేశులం. మా నాన్నగారు అనగా మీ తాతగారు, మీ ముత్తాత అయిన అబ్రహాము, మీ తాత అయినటువంటి ఇస్సాకు, మీ నాన్న అయిన నేను, మేము వచ్చాం, మేము పరదేశులుగా ఉన్నాం. వాడేదో చేసిన పనికి మనం ఇలా బిహేవ్ చేయడం కరెక్ట్ కాదు కదా. హింసకు ప్రతిహింస చేయడం కరెక్ట్ కాదు కదా. లేకపోతే అన్యాయంగా లేకపోతే కపటంగా ప్రవర్తించడం సరికాదు కదా అన్నట్టుగా యాకోబు మాట్లాడుతున్నాడు. ఎందుకు చెప్తున్నానంటే వారి ఆలోచనలో చేరవద్దు, సమ్మతించవద్దంటే సార్ సహస్రాధిపతి గారు వారి వీరి ఆలోచనలో చేరతారేమో. ఆలోచన లేకుండా చెప్పేటువంటి సలహాలు, కొన్ని మాటలు ఆలోచన లేదు, అవి కరెక్ట్ కాదు, సహేతుకం కానీ సరికాని సమంజసం కాని మాటలతో ఆ మాటలు మాట్లాడే వారితో కలుసుకోవద్దు. That's not good. వారికి విముఖుడుగా ఉండము. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. కీర్తన గ్రంథము 1వ అధ్యాయము 1వ వచనం.
దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గం నిలువక.
దుష్టుల ఆలోచన చొప్పున నడవక. చాలండి. దుష్టుల ఆలోచన చొప్పున నడవక. దుష్టులు భక్తిహీనులు, పాపులు, వీళ్ళ ఆలోచన చొప్పున నడవద్దు. వాళ్ళ ఆలోచన చేత నడిపించబడవద్దు.
73వ కీర్తనలో ఆసాపు భక్తులను నీవు నీ ఆలోచన చేత నడిపించదు, అటు తర్వాత మహిమలో చేర్చుకుంటావు. దుష్టులు తమ ఆలోచన చేత మనల్ని నడిపించి, దుష్టుడు అయినటువంటి అపవాది తన ఆలోచన చేత మనల్ని నడిపించి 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 మహిమలో చేర్చుకోడు, మరణంలో చేర్చుకుంటాడు, నిత్య నరకంలో తీసుకొని పోతాడు. ఆయన ఆలోచన చేత నిత్యత్వంలోకి వెళ్తాం, వీని ఆలోచన చేత నిత్య నరకంలోకి వెళ్తాం. దుష్టుల ఆలోచనలు, దుష్టుల ఆలోచనలు అంటే దుష్టులు అంటే దుష్టుని యొక్క సంబంధి. కయీను దుష్టుని సంబంధి. దుష్టుడు ఎవరంటే అపవాది, సాతాను. రెండవ విషయము, ఆలోచనలో చేరకుండా ఉండడం, ఆలోచన చొప్పున నడవబడకుండా ఉండడం. Don't led by their counsel, don't join their counsel, don't led by their counsel. Sir, సమ్మతించవద్దంటే మీరు వేసే స్టెప్ వాళ్ళు చెప్పిన మాటను ఆధారంగా చేసుకుని ఉండకూడదండి, వాళ్ళు చెప్పినట్టే చేయొద్దండి అనేది పౌలు గారి మేనల్లుడు చెప్పిన మాట. మూడో మాట సామెతల గ్రంథము 1వ అధ్యాయం 10వ వచనం.
నా కుమారుడా, పాపులు నిన్ను ప్రేరేపింపగా ఒప్పుకోము.
పాపులు నిన్ను ఏం చేస్తారు? Entice you, don't consent with them. ప్రేరేపిస్తారు, ఆకర్షిస్తారు, ప్రలోభానికి గురి చేస్తారు. నో నో చెప్పు, సారీ అని చెప్పు. పోతీఫరు భార్య ఆకర్షణలు పరిచింది, ఆకర్షణలు చూపించింది. సారీ అని తాను సున్నితంగా తిరస్కరించి తన పై వస్త్రాన్ని కూడా కోల్పోయి పారిపోయినటువంటి యోసేపును మనందరం మాదిరిగా తీసుకోవాలి. మనల్ని ఆకర్షించే లోకం మనల్ని ముందుకు ఆత్మీయతలో ముందుకు సాగనివ్వకుండా స్తంభింపజేసి శయనించుమని శోధించేటువంటి సాతాను యొక్క శక్తులుగా పనిచేస్తున్నప్పుడు మనం జాగ్రత్తగా ప్రవర్తించాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న మాట, ఆలోచనలో చేరొద్దు, ఆలోచన చేత నడిపించబడొద్దు. తర్వాత ఒప్పుకొనవద్దు. పాపులు నిన్ను ప్రేరేపిస్తుంటారు, అజయ్ సినిమా చేద్దాం, సినిమా చూద్దాం, మందు తాగుదాం, అక్కడికి వెళ్దాం, ఇక్కడికి వెళ్దాం. సారీ, ఒప్పుకోవద్దు. ఒప్పుకున్నావో నువ్వు తప్పు చేసినట్లే, ఒప్పుకోవద్దు. నాలుగో విషయం నేను చెప్పి ముగిస్తాను. యోహాను సువార్త 19వ అధ్యాయము 22వ వచనం.
పిలాతు నేను వ్రాసినదేమో రాసి తిననెను.
పిలాతు చెప్పాడు, హలో, మీరు దీని no more arguments please, my decision is final. నేను రాసిందేమో రాశాను, ఇక మాటి మాటికి మార్చడం నా వల్ల కాదు. అతనిలో ఏ తప్పు లేదు, అతన్ని ఎందుకు మీరు అనవసరంగా బ్లేమ్ చేస్తున్నారు?
నేను రాసింది ఏదో రాస్తే మార్చేది లేదు. మనసు మార్చుకోకుండా స్థిరంగా ఉండాలి మనం. లోకపు ఆలోచనలతో, లోకస్తుల ఆలోచనలతో సమ్మతించకుండా పరిశుద్ధాత్ముడు మనకు చెప్పేటటువంటి విషయం సమ్మతించొద్దు. Don't agree, don't believe, don't listen, don't ఏమంటారు persuaded by them or don't yield to them. వద్దు, సమ్మతించవద్దు. ముందుకు సాగుదాం, సత్యం కోసం నిలబడదాం. వేరు వేరు ఆలోచనలో మనం చేరకుండా, అపవాది ఆలోచనలో చేరకుండా ఆత్మదేవుని యొక్క ఆలోచన చొప్పున నడిపించబడుతూ ముందుకు సాగుదాం. ఈ లోకంలో కొన్నిటికి లౌకికమైన వాటికి సమ్మతింపక మనం ముందుకు సాగడానికి ప్రభు మన కృపను అనుగ్రహించును గాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మీ అందరికీ.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.